ఒకటి అందరం కలిసి ఒక గట్టిగా చర్చించుకునే అంశం గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. ఓసీ వర్గానికి చెందిన పిల్లలు ఇప్పుడు చాలా కష్టపడుతున్నారు. డెబ్బై సంవత్సరాలుగా కొనసాగుతున్న ఈ రిజర్వేషన్ వల్ల ప్రతిభ కలిగిన విద్యార్థులు ఎవ్వరికీ కూడా ఉద్యోగ అవకాశాలు అనేది ఈ వ్యవస్థలో లేదు. ఇది అందరికీ తెలుసు. చదువు ఉన్నా, ప్రతిభ ఉన్నా ఎలాంటి ఉద్యోగం రాదు అని ఈ వ్యవస్థ గురించి అందరికీ తెలిసిపోయింది. రిజర్వేషన్ ఉద్దేశం ఏంటంటే అసలు సమానత్వం తీసుకురావటమే. సరే, ఒక ఒక ఒకానొకప్పుడు అసమానత్వం ఉన్నది కాబట్టి ఈ రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఎప్పుడైతే సమానంగా అయిపోయిందో అప్పుడు ఆపేసేయాలి. అంతేగాని సంవత్సరాల తరబడి ఇది ఇలాగే కొనసాగిస్తే ఏమవుతుంది? ప్రజెంట్ సిచ్యువేషన్ అసమానత్వానికి గురవుతుంది. అంటే ప్రతిభ గల విద్యార్థులు ఎవ్వరికీ అవకాశం రావట్లేదు. ఒక దేశం ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? ప్రతిభ గల వారు అందరూ డాక్టర్స్, ప్రతిభ గల వారు ఇంజనీర్స్, ప్రతిభ గల వారు సైంటిస్టులు, ఇలా దేశానికి ఉపయోగపడే వాళ్ళు ప్రతిభ గల వారు అయితే గనక ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, నంబర్ వన్ స్థానంలో ఉంటుంది. కానీ మన మన దౌర్భాగ్యం ఏంటి అంటే కొన్ని సంవత్సరాల పాటు కొనసాగించవలసిన ఈ సంస్థని మనం అలాగే తీసుకెళ్ళిపోవటం వల్ల డెబ్బై సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు ఓసీ పిల్లలు చూడండి, ఎంత తొంభై ఐదు శాతం మార్కులు వచ్చినా కానీ వాడికి ఉద్యోగం రాదు. మరి ఈ దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? దేశం అభివృద్ధి చెందాలి అంటే పౌరులందరూ కూడా ఉన్నతమైన తెలివితేటలున్న పౌరులు, ఉత్తీర్ణులైన పౌరులు దేశానికి ఉపయోగపడ్డప్పుడే దేశం అనేది నంబర్ వన్ స్థానంలో ఉంటుంది. అందుకని ఇండియా నంబర్ వన్ కాలేకపోతుంది కేవలం ఈ రీజన్ ఒక్కటి వల్లే. ప్రపంచ దేశాల్లో వేరే చోటకు వెళ్ళిపోయి ఈ ప్రతిభావంతులైన పిల్లలు వేరే చోటకు వెళ్ళిపోయి వాళ్ళ ప్రతిభని, వాళ్ళ తెలివిని, వాళ్ళ మేధస్సుని అక్కడ ఉపయోగించి ఆ దేశాలను నంబర్ వన్ చేస్తుంది మన ఇండియన్స్. మరి అక్కడ అంత నంబర్ వన్ చేస్తున్నారు, సీఈఓలు మన వాళ్లే, ఆ దేశ పాలిటిక్స్ లో అత్యున్నత స్థానాలు ఉన్న వాళ్ళు మన వాళ్లే. ఎందుకు వెళ్ళిపోయారు ప్రపంచ దేశాలకు? ఎందుకు వేరే దేశాలకు ఎందుకు వెళ్ళిపోతున్నారు? కేవలం ఈ రిజర్వేషన్ అనేది వచ్చి ఇన్ని సంవత్సరాలు కొనసాగి అసలు ప్రధానంగా రావటం మంచి పద్ధతే, కానీ దానిలో కొన్ని సంవత్సరాలు అయినాక దానిని పరిశీలించవలసిన అవసరం ఉంది, దాన్ని మార్చవలసిన అవసరం ఉంది. అలాగే కొనసాగించటం వల్ల బ్రెయిన్ డ్రైన్ అనేది జరుగుతుంది. ప్రతిభావంతులకు ఇక్కడ అవకాశం లేదు. సమానత్వం అంటే ఏమిటి? ఇంకా సమానత్వం ఉందా అసలు? ఓసీ వర్గానికి చెందిన పిల్లలు ఇప్పుడు చాలా కష్టపడుతున్నారు. డెబ్బై ఏళ్ళుగా కొనసాగుతున్న రిజర్వేషన్ విధానం వలన ప్రతిభ కలిగిన విద్యార్థులు కూడా అవకాశాలని కోల్పోతున్నారు. చదువు ఉన్నా కూడా ఉద్యోగం రాదు అన్న పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ నెలకొల్పు. రిజర్వేషన్ ఉద్దేశం ఏంటండి అసలు? అసలు రిజర్వేషన్ ఎందుకు తీసుకొచ్చారు? సమానత్వం కోసం తీసుకువచ్చింది రిజర్వేషన్. కానీ అదే సమానత్వం కోసం తీసుకొచ్చిన రిజర్వేషన్ని ఇన్ని ఏళ్ళు కూడా దాన్ని ఏమాత్రం మార్చకుండా అలానే కొనసాగించడం వల్ల అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు అసమానతకు గురవుతుంది. సమానత్వం అనేది పోయింది, అసమానత్వం అనేది గురైంది ఇప్పుడు ఈ రిజర్వేషన్ వల్ల. కాబట్టి ఈ రిజర్వేషన్ని పునరాలోచించాలి, మార్చాలి. మార్చే సమయం వచ్చింది. ఎప్పుడైనా ఒక ఉద్యమం ఎప్పుడు పుడుతుందంటే ప్రొలాంగ్ ఇయర్స్ సఫరింగ్ అనేది ఉంటే గనక, సప్రెస్ చేస్తే గనక జనాల్ని, అప్పుడు ఒక ఉద్యమం అనేది పుడుతుంది. ఇది గనక పునరాలోచన కాకుండా అలానే చేస్తే ఎవరైతే పిల్లలు ఇష్టపోతున్న పిల్లలు తల్లిదండ్రులు కానీ ఆ వ్యవస్థ కానీ ఏమవుతుంది, ఉద్యమ బాట పడుతుంది. ఇప్పుడు జరగబోయేది అదే. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు ఒక ఒక పద్ధతిని మార్చే టైం అనేది ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ప్రతిభకు ప్రాధాన్యం ఇవ్వటం ద్వారానే మన దేశానికి నిజమైన అభివృద్ధి దిశగా నడుస్తుంది. ప్రతిభకు ఎప్పుడైతే మనకు అవకాశం ఇవ్వరో, కేవలం కుల ప్రాతిపదికే అవకాశం ఇచ్చారో, ఇంకా ఆ దేశం ముందుకు ఎదగదు, కుంటుపడుతుంది. దేశం యొక్క అభివృద్ధి ఏమవుతుంది, కుంటుపడిపోతుంది. చాలా గొప్పదండి. ఇక్కడ ప్రతి మనిషికి సమాన హక్కులు ఉన్నాయని మన రాజ్యాంగమే చెప్తుంది. కానీ వాస్తవంగా అది ఉందా? ఈ రోజు మనం ఒక నిజమైన సమస్య గురించి మాట్లాడాలి. ఓసీ వర్గానికి చెందిన పిల్లలు ఇప్పుడు ఎదుర్కొంటున్న పరిస్థితులు ఏంటి? స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశంలో అనేక సామాజిక వర్గాలు వెనుకబడ్డాయి. వారికి చదువు, ఉద్యోగం, గౌరవం అన్ని దూరమయ్యాయండి. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో రాజ్యాంగం అనేది తయారు చేస్తూ ఈ రిజర్వేషన్ల పద్ధతిని అమలు చేయమని ప్రవేశపెట్టారు. ఎప్పటి వరకు? కొన్ని సంవత్సరాల వరకు మాత్రమే. ఆ సమయానికి అది సరైన నిర్ణయం. ఎందుకంటే ఒక వర్గానికి చెందిన ప్రజలు అణచివేతకు గురయ్యారు. అది కరెక్ట్ డెసిషన్ ఇచ్చారు, అందరికీ సంతోషమే, వారు అభివృద్ధి చెందారు, అది ప్రతి వర్గానికి కూడా సంతోషమే. కానీ ఇప్పుడు అందరు సమానమైపోయారు. అప్పటి ఉద్దేశం నెరవేరింది. కానీ ఇది కొద్ది కాలం వరకే కదా. ఆ తర్వాత అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. అయినా ఆ రాజ్యాంగ నిర్ణయం ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు దాటినా కానీ అలాగే కొనసాగుతుంది. ఇప్పటి పరిస్థితి ఒకసారి చూద్దాం. మరి ఓసీ పిల్లలు అంటే సాధారణ వర్గానికి చెందిన విద్యార్థులు తమ ప్రతిభతో చదువుకుంటున్నారు, రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు. అయినా పరీక్షల్లో ర్యాంకులు వచ్చినా కానీ ఉద్యోగం రాదు, సీటు రాదు, అవకాశము రాదు. మేము తల్లిదండ్రులుగా పిల్లలకి ఏమని చెప్పాలి? బాగా చదువుకోనైనా ఉద్యోగం వస్తుంది అని చెప్పామనుకో, ఏది ఉద్యోగం అని అడిగారనుకో, మేము ఏం చెప్పాలి సమాధానం? ఈ రిజర్వేషన్ కోటాలు నింపాలి, ముందు నింపాలి. కాబట్టి ఎంత ప్రతిభ ఉన్నా, ఎన్ని మార్కులున్నా వీళ్ళందరికీ నిండిన తర్వాత వచ్చిన అరా కొర ఒకటి రెండుట్లో ఇంతమంది ప్రతిభ గల విద్యార్థులు రాలేరు.
ఇక ప్రతిభ ఉన్న కేవలం కులం పేరుతో తలుపులు మూసేస్తుంటే వీరి భవిష్యత్తు ఏమవ్వాలి? ప్రశ్న ఏంటంటే, రిజర్వేషన్లు ఎవరి కోసం? నిజంగా వెనుకబడ్డ వాళ్ళకేనా, లేక కేవలం కులం పేరుతో ఎప్పటికీ కొనసాగించాలా ఇది? ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గ చాలా మంది అభివృద్ధి చెందారు, చాలా సంతోషం. ఈ అభివృద్ధి చెందిన వాళ్ళు వాళ్ళు రిజర్వేషన్ తిరస్కరించవచ్చు కదా, తిరస్కరిస్తున్నారా ఒక్కళ్ళన్నా? ఎంత ఉన్నతాధికారులైనా వారి పిల్లలకి రిజర్వేషన్ తీసుకుంటున్నారు. ఎందుకు? ఉపాధ్యాయ వ్యవస్థలో ఉన్న వాళ్ళు కూడా తాము చదువుకుంటూ పిల్లలు చదివించే సత్తా గవర్నమెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసం? ఎవరి కోసం ఇంప్లిమెంట్ చేశారు? ఓసీ వర్గానికి చెందిన బీద పిల్లలు, వారికి ఎవరు సహాయం చేయాలి? కోట్లు సంపాదించిన, ఇప్పుడు వేరే వర్గాల్లో కోట్లు సంపాదించినా వాడికి రిజర్వేషన్ వర్తిస్తుంది. ఓసీల్లో మాత్రం ఒక బీద రైతు కుమారుడు ఉన్నాడు, చదువులో అగ్రస్థానంలో ఉన్నాడు, కానీ వాడికి ఏది రాదు, పెట్టడానికి పెట్టుబడికి డబ్బులు లేవు, ఉద్యోగం రాదు, వాడు ఎలా బతకాలి? సమానత్వం అంటే ఏంటి? అందరికీ ఒక అవకాశం కల్పించటమే సమానత్వం. కానీ ఈ వ్యవస్థలో అందరికీ సమాన అవకాశం కల్పించట్లేదు. మరి సమానత్వం ఎట్లా అవుతుంది? ఇది మన రాజ్యాంగం చెప్తుంది రైట్ టు ఈక్వాలిటీ, అంటే అందరికీ సమాన హక్కులు, అందరం ఒకటే అని చెప్తుంది. మళ్ళీ ఈ రిజర్వేషన్ వ్యవస్థ వల్ల మీరే సమానంగా లేరు అని మమ్మల్ని విడదీస్తున్నారు కదా. ప్రతిభ, కష్టం, పట్టుదల ఇవి కాకుండా ఇప్పుడు కులం మాత్రమే నిర్ణయం నిర్ణయాత్మకంగా మారిపోతుంది. ఇక మన దేశం అభివృద్ధి ఎలా సాగుతుంది? ఇప్పుడు ఎవరు రిజర్వేషన్లు పూర్తిగా రద్దు చేయమని అనటం లేదండి, కానీ విధానాల్లో మార్పు రావాలి అని అడుగుతున్నాము. రిజర్వేషన్లు కుల ఆధారంగా కాకుండా ఆర్థిక స్థితి ఆధారంగా ఉండాలి. ఎవరైనా బీదవారే, ఏ కులం అయితే ఉంది, ఎస్సీ అయితే ఉంది, ఎస్టీ అయితే ఉంది, బీసీ అయితే ఉంది, ఓసీ అయితే ఉంది, ప్రతిభావంతులైన పేదవారికి మనకి రిజర్వేషన్ ఉండాలి. మిగతా వాళ్ళకి ఎందుకండి? గొప్ప వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు ఏ కులంలో ఉంటే వాళ్ళకి రిజర్వేషన్ ఎందుకు? కేవలం ప్రతిభావంతులైన నిరుపేదలకి రిజర్వేషన్ కల్పించండి. అప్పుడు దేశం అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి బాటలో పడుతుంది, నంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది. ప్రపంచ దేశాలు ఎక్కడా కూడా ఇట్లా విభజన లేదండి. ప్రతిభావంతమైన యువతకి ఇలా కులం పేరిట అన్యాయం జరుగుతుంది. కులం అనే మాటను మనం వదిలేయాలి, ప్రతిభనే గౌరవించాలి. సమాజం ఎదగాలంటే విభజనలు కాదు, ఐక్యత కావాలి. నువ్వు ఈ కులం, నువ్వు ఈ కులం అని విభజించటం కాదు. దేశానికి కావాల్సింది ప్రతిభ గల పౌరులు, ఐక్యమత్యం కావాలి. నేను ఈ కులానికి చెందాను, నాకు ఈ రిజర్వేషన్ కావాలి, ఇలా విడదీసుకుంటా పోతే దేశం అభివృద్ధి ఎలా చెందుతుంది? నేను నా ప్రతిభతో గెలిచాను, నేను నా ప్రతిభతో సీటు కొట్టాను, అని గర్వంగా చెప్పుకోవాలి యువత. ఇది ఒక మార్పు కోసం పిలుపు. మన నాయకులు, మన పాలకులు ఈ విషయాన్ని గమనించాలి. డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఈ వ్యవస్థను పునరాలోచించరా, మార్చరా? మరి ప్రతిభకు సమానమైన న్యాయం కావాలని అడుగుతున్నాం. ప్రతిభావంతులైన ఓసీ పిల్లలకు అవకాశం కల్పించండి. మాత్రమే మన దేశం నిజమైన ఆర్థిక అభివృద్ధి చెందుతుంది. ఓట్లు అడిగేటప్పుడు అందరూ మేము మీకు ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఓట్లు వేసే ఓటర్స్ కూడా అడుగుతారు మాకు ఇది కావాలి, అది కాదు. ప్రతిభావంతులైన విద్యార్థులకు అవకాశం ఎవరిస్తే వాళ్ళకు ఓట్లు వేస్తాం అన్నప్పుడే ఈ వ్యవస్థ బాగుపడుతుంది. మన రాజ్యాంగం ప్రారంభమయ్యే మొదటి మాట we the people of India, అంటే మనమంతా ఒకటే, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. మరి ఈ రిజర్వేషన్ అని కులాల మధ్య విభజిస్తున్నారు, మనుషుల పట్ల విభజిస్తున్నారు, ఇది ఎక్కడ న్యాయం? ఓసీ పిల్లలు కూడా భారతదేశం పిల్లలే కదా, అందరం ఒకటే కదా, అందరూ సమానమే కదా. డెబ్బై సంవత్సరాలకు కూడా సమానత్వం ఇవ్వకపోతే ఇంకెప్పుడు ఇస్తారు? ఇంకా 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 చూస్తే కనుక ఇది ఒక ఉద్యమం లాగా తయారవుతుంది. ఇప్పటికి కూడా రాజకీయ నాయకులు తమ స్వప్రయోజనాల కోసం వీటిని ఎంకరేజ్ చేయకుండా ప్రతిభను ఎంకరేజ్ చేయండి. ఎవరైనా ఒక్కళ్ళన్నా ధైర్యంగా ముందుకొచ్చి నేను ఇవన్నీ తీసేస్తున్నా, ప్రతిభ గల పేద పేదవాడికే ఉద్యోగం ఇస్తా, నాకు ఓటేయండి, ప్రతిభ ప్రతిభ గల విద్యార్థికే నేను సీట్ ఇప్పిస్తా, నాకు ఓటేనని ఇంతవరకు వచ్చిందే లేదు. అందరికీ భయం, ఓట్లు పడతాయో లేవో, దీని గురించి మాట్లాడితే భయం. మేమేమంటున్నాం, అందరినీ యాక్సెప్ట్ చేస్తున్నాం, ఓసీ పిల్లలకు కూడా న్యాయం చేయండి అంటున్నాం. ఆలోచించండి, డెబ్బై సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఎన్ని రోజులు? ఇప్పుడు వెనకట్లాగా ఎవరు లేరు, అందరు సమానమే, అందరూ దగ్గర ఆస్తులు ఉన్నాయి, అందరూ చదువుకున్నారు. డెబ్బై సంవత్సరాలు ఇచ్చినా కూడా చదువుకోలేకపోతే ఇంకేం చెప్తాము? అన్ని ఫ్రీ ఫెసిలిటీస్ అన్ని ఇచ్చి కూడా ఇంకా ఓసీ పిల్లల్ని దూరం పెట్టి మీరు పనికిరారు అంత మాత్రం అన్యాయం ఇది. సో ఈ వ్యవస్థ అనేది మారాలి, పునరాలోచించండి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.